చంద్రబాబుతోనే రాష్ట్ర భవిష్యత్తుకు గ్యారంటీ అని మంత్రాలయం టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి పేర్కొన్నారు. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో సీనియర్ నాయకులు, కార్యకర్తలతో కలిసి భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఇంటింటా తిరిగి చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలపై ప్రజలకు వివరించారు. మహిళలకు మూడు సిలిండర్లు, బస్సులో ప్రయాణం ఉచితం, తల్లికి వందనం పేరిట బడికి వెళ్లే తల్లుల ఖాతాల్లోకి నేరుగా నగదు జమ చేస్తామన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే సిద్ధాంతంతో కొనసాగుతున్నామన్నారు. మంత్రాలయం గడ్డపై టీడీపీ జెండా ఎగరటం ఖాయమని అన్నారు.
పథకాల గురించి వివరించి చెప్పా రామకృష్ణ అన్న.
చదువుకుంటారులే వాళ్ళు.
అమ్మా తల్లి నమస్కారం అమ్మా. రాఘవేంద్ర రెడ్డి అమ్మ ఎమ్మెల్యేకి ఒక్కోట, ఎంపీ ఒకటి వెళ్ళమ్మా.
తప్పకుండా ఒకటే.
అక్కడే వదినా.
చూడమ్మా, మన బీసీలకు వచ్చేది టికెట్, బీద వాళ్ళకి వచ్చేది. రాఘవేంద్ర రెడ్డికి ఎమ్మెల్యే టికెట్, ఎంపీ ఒక ఓటు. ఇంకో పేపర్ చెప్పా. పెద్దయినా రెండు చేతులు మీ కాళ్ళకి రెండు చేతులు జోడించి మొక్కుతున్నాం చూడండి.
ఎంతమంది ఉంటే అంతమందికి.
రెండు ఓట్లు కురు రాఘవేంద్ర రెడ్డికి ప్లస్ సైకిల్ గుర్తుకు రెండు ఓట్లు ఎంపీది ఎమ్మెల్యేది రెండు వేసి వేయించి గెలిపించాలా. మళ్ళీ నన్ను కురువానికి వచ్చేది కాబట్టి.